ఓకే, తరుగుదలకు సంబంధించిన ఇంకో లెక్క, రెండవ లెక్క మనం చేయబోతున్నాం. సో ఈజీగానే ఉంటుంది లెక్క. మనకి ఇంతకుముందు చెప్పిన లెక్క మాదిరిగా కాకుండా ఇది చాలా ఈజీగా మనకు ఎగ్జామ్లో కూడా ఈజీగానే ఇస్తున్నారు లెక్కను. ఇప్పుడు ప్రజెంట్గా మనం ఒకటి తేదీలను సరిగ్గా చూసుకుంటే సరిపోతుంది అనుకున్నాం. లెక్కను చూడండి. మార్చ్ 31, 2017 నాడు వర్ధన్ ఒక యంత్రాన్ని 70,000 రూపాయలకు కొనుగోలు చేశాను. 10% తరుగుదలను కొనుగోలు ధర పద్ధతిలో ఏర్పాటు చేయాలి. సో కొనుగోలు ధర పద్ధతి, స్థిర వాయిదాల పద్ధతి. 3 సంవత్సరాల తర్వాత ఆ యంత్రం సరిగా పనిచేయనందున 55,000కు అమ్మకం జరిగింది. యంత్రం ఖాతాను చూపండి. మనకు అదే డాటా ఇక్కడ మనకు రాయడం జరిగింది. 2017 మార్చి 31 కొనుగోలు 70,000, సో 10% తరుగుదల, 3 సంవత్సరాల తర్వాత 55,000కు అమ్మకం జరిగింది. సో లెక్క చాలా సింపుల్గా ఉంటుంది. 3 సంవత్సరాలు మనం తేదీని మార్చి 31 అని ఇచ్చిండ్రు. మార్చి 31 అంటే మార్చిని కౌంట్లోకి తీసుకోకూడదు. మార్చిలో లాస్ట్ రోజు కొన్నారంటే ఏప్రిల్ మొదటి రోజు కొన్నట్టుగా భావిస్తూ ఏప్రిల్ 1 అని తీసుకోవాలి. సో తదుపరి మార్చి 31 నాడు మనం లెక్కలను క్లోజ్ చేస్తాం కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మనం వాడినాం కాబట్టి తరుగుదల కూడా ఈజీగా లెక్కించే అవకాశం ఉంది ఈ లెక్కలు. రైట్. 3 సంవత్సరాల తర్వాత అన్నాడు కాబట్టి మనకి ఇక్కడ ఏ తేదీ సరైన తేదీని మనకు అమ్మకం చేయడానికి మనకు ఇవ్వలేరు. ఫలానా తేదీకి అమ్మకం చేస్తున్నామని ఇవ్వకుండా ఏం చేసినట్టు 3 సంవత్సరాల తర్వాత అంటే ఇక్కడ మొదటి సంవత్సరం అయిపోయింది ఒక సంవత్సరం. రెండవ సంవత్సరం సేమ్ మళ్ళీ 18 ఏప్రిల్ 1 వస్తుంది. మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం. 2019 ఏప్రిల్ 1. సేమ్ సింపుల్గానే ఉంటుంది లెక్క. కాబట్టి 12 నెలల కాలానికి 12 నెలలు, ఇక్కడ కూడా 12 నెలల కాలానికి 12 నెలలు. సో మొదటి 3 సంవత్సరాలు కూడా ఈజీగా ఉన్నాయి కాబట్టి 6 నెలల కాలానికి, 9 నెలల కాలానికి ఇంతకుముందు లెక్కలో మాదిరిగా ఇక్కడ ఇవ్వలేరు కాబట్టి ఈజీగానే మనం చేయడానికి అవకాశం ఉంది. రైట్. సేమ్ 70,000 10/100 ఇంటూ 12/12.
సేమ్ మూడింటికి కూడా సేమ్ ఉంటుంది. 12 నెలల కాలం ఇంతకుముందు లెక్క మాదిరిగా కాదు. 10% అంటే ఒక సున్నాని తీసేయాలి 12 నెలల కాలానికి. ఒకవేళ 6 నెలల కాలానికంటే మళ్ళీ మనం తగ్గించాల్సి వస్తుండే. అటువంటి ఏం లేవు కాబట్టి మనకు ఈజీగా ఈ లెక్కలో సరిపోయింది. 5 మార్కులు ఈజీగా వచ్చేస్తాయి. అందుకే ఒక్క మీకు మొదటి లెక్కను కొంత కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. 6 నెలల కాలానికి 9 నెలల కాలానికి ఏ విధంగా తరుగుదలను చేయాలో మీకు ఒక టెక్నిక్ కూడా అందులో ఇవ్వడం జరిగింది. సో మనకు మాత్రం లెక్క ఇంత ఈజీగా రాకపోవచ్చు, చెప్పలేము. ఏదైనా 6 నెలలు 3 నెలలకు ఒక సంవత్సరంలో మొదటి సంవత్సరం కానీ చివరి సంవత్సరం కానీ ఇస్తే ఇవ్వచ్చు. అందుకు మీరు ఇంతకు ముందున్న లెక్కను సరిగ్గా చూస్తేనే కంపల్సరీ మనకు 5 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఈ లెక్క చాలా ఈజీగా ఉంది కానీ ఇంతకు ముందు లెక్కనే మనం ఫాలో అవ్వమని చెప్తున్నాం. రైట్. ఇక పట్టికకు వస్తే తేదీలు ఎప్పటిలాగా ఈ తేదీలన్నీ ఇటువైపు వచ్చేస్తాయి. ఇటువైపు ఉన్న తేదీలన్నీ క్రెడిట్ వైపు ఇక్కడ వచ్చేస్తాయి. ఇక తరుగుదలలు తేల్చినలు ఏ విధంగా వస్తాయో చూద్దాం. 70,000 టు బ్యాంకు కొనుగోలు 70,000 కొనుగోలు చేసినాం. ఏప్రిల్ 1 రాసుకోవాలి, కన్ఫ్యూజ్ కావద్దు. మార్చి 31 అన్నా ఏప్రిల్ 1 అన్నా సేమ్ ఉంటుంది, ఒక రోజుకు తేడా ఏమి ఉండదు. ఇక్కడికి వచ్చేసి తేదీ యువతల తేదీ 18 మార్చి 31 బై తరుగుదల 7,000. నిల్వ తెలిస్తే 63,000. సో తేల్చిన నిల్వ తెచ్చిన నిల్వ కూడా అదే రాస్తాం. తేదీ మళ్ళీ రెండవ సంవత్సరం ప్రారంభ తేదీ, మళ్ళీ అవతల తేదీ 2019 మార్చి 31. తరుగుదల 7,000 రెండవ సంవత్సరంలో తరుగుదల.
సో తేదీ తెరిచిన నిల్వ 56,000, 56,000. తేదీ వచ్చేసి మళ్ళీ మూడవ సంవత్సరం ప్రారంభ తేదీ 2019 ఏప్రిల్ 1. అటువైపున్న తేదీ 2020 మార్చ్ 31. రైట్. సో ఇక్కడికి తరుగుదల అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మినాం. 3 సంవత్సరాల తర్వాత అమ్మకం జరిగిందని చెప్తున్నారు లెక్కలో. 3 సంవత్సరాల తర్వాత 55,000కు అమ్మకం జరిగింది. బై బ్యాంకు అని రాయాలి. 55,000కు అమ్మకం జరిగింది. ఇప్పుడు ఎటువైపు ఎక్కువగా ఉందో చెక్ చేసుకుంటాం. డెబిట్ వైపు ఎక్కువగా ఉందా, క్రెడిట్ వైపు ఎక్కువగా ఉందా అంటే క్రెడిట్ వైపు ఎక్కువగా ఉంది కాబట్టి మనకు ఈ లెక్కలో లాభం కనబడుతుంది. సో ఎక్కువగా ఉన్నది క్రెడిట్ వైపు కాబట్టి అదే అమౌంట్ వేసుకున్నాం, దాన్ని ఇటువైపు తీసుకొచ్చినాం. 56,000కు ఇంకా 6,000 రావాలి. దీనికి ఎదురుగా లాభ నష్టాల ఖాతా అని రాయాలి, బ్రాకెట్లో లాభం. సో అంటే డెబిట్ వైపు వచ్చినప్పుడు లాభంగా భావించాలి, క్రెడిట్ వైపు వస్తే నష్టంగా భావించాలి. కాబట్టి రైట్, తేదీ వచ్చేసి సేమ్ 2000 చివరి తేదీన మనం ఆల్రెడీ అమ్మకం జరిగిన తర్వాత లాభమా నష్టమా లెక్కిస్తున్నాం కాబట్టి ఈ తేదీని మనం ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రారంభ తేదీకి తెచ్చిన నిల్వ, మార్చి 31, 2020కి ఏమో లాభ నష్టాల ఖాతా లాభం అని రాస్తుంది. సో చాలా ఈజీగా ఉంటుంది. ఎగ్జామ్లో అయితే ఇది ఎగ్జామ్కు సంబంధించిన లెక్కనే. ఇలా ఇంత ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఏదైనా ఒక సంవత్సరం ప్రారంభంలో కానీ అమ్మకం జరిగినప్పుడు కానీ ఏదైనా తేదీని మారిస్తే మనం కొంచెం ఇబ్బందిగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముందు లెక్కను ఒకసారి, ఇంతకు ముందు పెట్టిన మొదటి లెక్కను ఒక్కసారి చూస్తే చాలా ఈజీగా 5 మార్కులు వచ్చేస్తాయని చెప్పడం జరుగుతుంది. Thank you.